యోబు గ్రంథం మనం చదివితే మొదటి అధ్యాయం ఐదో వచనంలో చదివితే, యోబు అరుణోదయమున లేచి తన కుమారులు కుమార్తెల నిమిత్తం వారు ఎక్కడా పాపంలో పడిపోతారేమోనని ఆయన ఒక భయముతో ఒక శ్రద్ధతో, మొదటి అధ్యాయం ఐదో వచనం చదవండి సిస్టర్.
తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరు అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలి నర్పించుచూ వచ్చెను.
యోబు గ్రంథం ఒకటో ఆ ఆ ఆ ఆ ఉమ్ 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 ఆమేన్. వారందరి నిమిత్తం, ఒక్కొక్కరి నిమిత్తం ఎంతమంది? పది మంది, పది మంది ఉన్నారు. పది మంది నిమిత్తము అరుణోదయం లేచి ఒక్కొక్కరి నిమిత్తం ఒక్కొక్క బలి. ఆ విధంగా ఎప్పుడు దాకా చేస్తున్నాడు? కింద వచనం చదవండి సిస్టర్.
యోబు నిత్యము అలాగున చేయుచుండెను.
ఆమె నిత్యము అలాగూ యోబు చేస్తూనే ఉన్నాడంట. అమ్మేమో వంటలు వండుతా ఉంది, యోబు ఏమో ఏం చేస్తున్నాడు? నిత్యము అరుణోదయములు లేచి బలి అర్పిస్తా ఉన్నాడు. ఇప్పుడు ఒక్క కొడుకుంటే ఆ ఒక్క కొడుకు కొరకు బలి అర్పించేదానికి యోబు ఎక్కడ నా బిడ్డలు నా పిల్లలు పాపంలో పడిపోతారేమోనని భయముతో బయట చూస్తే తాగుబోతులు ఎక్కువైపోతా ఉన్నారు, తిరుగుబోతులు ఎక్కువైపోతున్నారు, జూదరులు ఎక్కువైపోతున్నారు, ఇచ్చలవడిగా జీవించే జీవితాల్లో బ్రతుకుతా ఉన్నారు, భయము భక్తి లేకుండా బ్రతుకుతా ఉన్నారు. ఈ విధంగా నా బిడ్డలు మారకూడదు అనే ఒక భయముతో యోబు నిత్యము వారి నిమిత్తము ప్రతిరోజు అరుణోదయమున లేచి ఏం చేస్తున్నాడు? లేచి నువ్వు చేయాల్సింది నీ బిడ్డలు, దేవుడు నీకు ఇచ్చిన బిడ్డలు పాపంలో పడిపోకుండా, వ్యసనాల్లో చిక్కుకోకుండా, బంధకాల్లో బంధించబడకుండా, పిచ్చోళ్ళుగా మారిపోకుండా, ఎవరితో అంటే వాళ్ళతో వెళ్ళిపోకుండా ఎలా జీవించాలి? వాళ్ళ నిమిత్తం తల్లిదండ్రులు ఏం చేయాలి? నిత్యము అరుణోదయము లేచి బలి అర్పించాలి. మా అమ్మ ఇదే ఇంటిలో అప్పుడు పెంకుటిల్లు ఉండేది. ఆమె లేచి ఒక డ్రమ్ము తీసుకొని నాలుగు గంటలప్పుడు ఉదయకాలం అందే ఆమె లేచి ఒక పాట పాడుతా, అరుణోదయం అనే ఒక పాట, స్తోత్రగానము అనే పాట పాడుతూ దేవుని స్తుతిస్తూ ఉండేది. రక్షించబడిన వాళ్ళంగానే ఉన్నాము. హల్లెలూయా. కనుక మీకున్నది ఒక్కరు ఇద్దరు, ఎంతమంది ఉన్నారు? ఎంతమంది అమ్మా? మా అమ్మకి ఆరు మంది, నీకు ఇద్దరే. కనుక ఇప్పుడు తండ్రి మారు మనసు లేని స్థితిలో ఉన్నారు. కనుక మీకు ఇంకొంచెం అడిషనల్ బాధ్యత, రెస్పాన్సిబుల్. కనుక లేవండి, లేచి ప్రార్థించండి. తండ్రి ఏది చేస్తాడో, తల్లి ఏది చేస్తాడో బిడ్డలు కూడా అదే చేస్తారంట.
బిడ్డలు కూడా నువ్వు లేచి వెంటనే ఫోన్ మాట్లాడుతూ పరిగెత్తా ఉన్నావు అనుకో, వాళ్ళు కూడా ఇంకో ఫోన్ తీసుకొని ఇంకో సైడు పరిగెత్తుతూ ఉంటారు. తల్లిదండ్రుల్ని గమనిస్తూ ఉన్నారు పిల్లలు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. కొంతమంది పిల్లల్ని చూస్తూ ఉంటే భయంకరమైన వ్యక్తులుగా మారిపోతారు. తల్లిదండ్రులు కన్నారు వదిలేశారు, అసలు ఉన్నారో లేరని కూడా తెలియదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అపోస్తుల కార్యం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిది నుంచి పది వచనాలు చదువుదాం దేవుని బిడ్డలారా. నేను ముగించబోతున్నా.
మరునాడు మేము బయలుదేరి కైసరయకు వచ్చి ఏడుగురిలోనొకడును సువార్తికుడునైన ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
కన్యకులుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతని కుండిరి, వారు ప్రవచించువారు.
ఆ ఆ ఫిలిప్ అనేటువంటి ఒక సువార్తికుని ఇంట వచ్చి మరి పౌలు భక్తుడు ఏం చేస్తున్నాడంట, కొన్ని దినాలు, అనేక దినాలు ఉన్నాడంట. అనేక దినాలుంటే ఆ కుటుంబం గురించి పౌలు భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. జాగ్రత్తగా వినండి. నలుగురు కుమార్తెలు ఆయనకి. మా అక్కకి ఇద్దరు కుమార్తెలే, ఆయనకి నలుగురు కుమార్తెలు. నీకు ఒక్క కుమార్తె, మీకు ఒక్క కుమార్తె అమ్మ. లలితమ్మకి ఇద్దరు కుమార్తెలు. హల్లెలూయా. మీకు ఒక కుమార్తె. ఆమెకి ఎన్ని ఎంతమంది కుమార్తెలు? నలుగురు కుమార్తెలు. ఆయన పేరు ఫిలిప్పు. ఆయన కుమార్తెలు ఎలా ఉన్నారంటే నలుగురు నిలబడ్డారంటే ప్రవచనమే, ప్రాఫెసీ. పౌలు భక్తుని గురించి ప్రవచనం చెప్తున్నారు, ప్రవచనాలు మాట్లాడుతున్నారు వాళ్ళు. హల్లెలూయా. ప్రవచించే వ్యక్తులుగా ఉన్నారు వాళ్ళు. ఈ ఫిలిప్పు కుమార్తెలు నలుగురు ప్రవక్తలుగా ఉన్నారు. నలుగురు కుమార్తెలు ప్రవచించే కుమార్తెలుగా ఉన్నారు. ఈ కుమార్తెలు ఎలా ఉన్నారంటే, చర్చి అయిపోతుంది, టైం అవుతుంది, లేవమ్మా గుడ్డు దోశ పోసానంటే, ఉండమ్మా నా గుడ్లంతా కళ్ళు నొప్పుగా ఉంది. ఎందుకని రాత్రి అంతా రీల్సు, ఫన్నీలు, జోకులు, మైగ్రేన్లు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని కార్యాన్ని అశ్రద్ధ చేయొద్దని ప్రవక్త ఏడుస్తా ఉన్నాడు. యిర్మీయా ప్రవక్త అంగలారుస్తున్నాడు. ఎందుకని? శాపం వస్తుందిరా బాబు, అశ్రద్ధ మనం చేయకూడదు, అశ్రద్ధ చేయకూడదు. అశ్రద్ధ చేస్తే ఫిలిప్పు కుమార్తెలు నలుగురు ప్రవక్తలుగా ఉన్నారు. మీ పిల్లలు ప్రాఫెసీలు చెప్పే వాళ్ళుగా మారాలి, ప్రవచించే బిడ్డలుగా మారాలి. నోవా, దేవుడు మాట్లాడాడు, ఇదిగో నోవా, మూడు వందల అడుగుల మూరలతో, యాభై మూరల వెడల్పుతో, ముప్పై మూరల ఎత్తుతో ఒక ఓడను నిర్మించాలన్నాడు. ముసలాయన ఆరు వందల సంవత్సరాలు ఉంది అప్పటికే, సిక్స్ హండ్రెడ్ ఇయర్స్. ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ఆరు వందల ఏళ్ళు ఎవరైనా ఉందా? ఆరు వందల సంవత్సరాలు నోవాహు. ఈయనకి ఏం పని చెప్పాడు దేవుడు? ఓడ నిర్మించమన్నాడు, ఓడ తయారు చేయమన్నాడు. ఎలాంటి ఓడ? మూడు వందల అడుగులు పొడవు, వెడల్పు యాభై మూరలు, ఎత్తు ముప్పై మూరలు. దాంట్లో ఎవరు వస్తారు? విఐపీలు వస్తారా? పెద్ద పెద్ద ఆ ఓడలోకి ఎవరైనా వస్తున్నారా?
ఎవరు వచ్చేది? జంతువులు, పక్షులు, జంతువులు, ప్రాణులు, జలరాజులు అన్నీ వస్తూ ఉన్నాయి దాంట్లోకి. దాని కొరకు ఓడ. వాళ్ళు ఉండేది ఎంతమంది? ఎనిమిది మంది. దేవుని ఆలోచనలు. అందుకనే దేవుని యొక్క వెర్రితనము మనుషుల జ్ఞానము కంటే గొప్పదంట. దేవుని బలహీనత మనుషుని బలము కంటే గొప్పది. ఓడ నిర్మించమన్నాడు. ఏదో వాళ్ళ కొరకైతే పర్వాలేదు, కానీ దాంట్లోకి పులులు, సింహాలు, పాములు. ఆయన వయసు ఎంత? ఆరు వందల సంవత్సరాలు. అప్పటికి ఎలా ఉంటుంది శరీరం ఆ వయసులో? రే నాయనా షేము, హాము, యాపేతు ఇలా రండ్రా. ఏంది నానా? నాతో దేవుడు మాట్లాడాడు రా. ఏం మాట్లాడాడు? మాకేమన్నా ఉంగరం కొనియమన్నాడా? చైన్ ఏమన్నా చేపిమన్నాడా? ఇంకో పెళ్ళేమన్నా చేయమన్నాడా? లేకపోతే భవనం ఏమన్నా కట్టిమన్నాడా? ఆ పొలమంతా నాకు రాసిమన్నాడా? లేదురా నాయనా, ఓడ చేయమన్నాడు దేవుడు, ఓడ నిర్మించమన్నాడు. నువ్వు భలే ఆయనవే, ముసలాయనవి, వర్షం వస్తుంది, థమ్సప్ అయితే తాగేస్తాం కానీ, ఐస్ క్రీమ్లు అయితే తింటాం కానీ ఓడ ఎక్కడ చేస్తామని అన్నారా దేవుని బిడ్డలారా? అనలేదు, అనలేదు. వాళ్ళు ముగ్గురు కలిసి తండ్రితో, ముసలి తండ్రితో ఏకీభవించి వాళ్ళతో పాటు కోడళ్ళు ఉన్నారు. ఈ దినాల్లో కోడళ్ళు వింటారా? ఇజ్రాయెల్ ఇరాన్ కన్నా ఎక్కువగా ఉంది అత్త కోడళ్ళ పోరు. ఇండియా పాకిస్తాన్ కన్నా కోడలు అత్త పోరు ఎక్కువగా ఉంటుంది. అవునా కాదా? అది నిత్యము పడుతున్న మంచు బిందువలే ఉంటుందా లేదా? హల్లెలూయా. ఏ ఇంతమంది కొప్పుల్లో ఒక్క కొప్పును కూడా నేను చూడలేదు అన్నాడు ఆయన. వెయ్యి మంది భార్యలు, అబ్బా ఎంత ఎక్స్పీరియన్స్. దేవుడు జ్ఞానం ఇచ్చింది ఆయనకి. రాజ్యాన్ని ఏలుబడి చేయ అంటే వెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాడు. ఒకటి ఏమైనా పెళ్ళిళ్ళు, సంవత్సరానికి ఐదు పెళ్ళిళ్ళు, సంవత్సరానికి పది పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. వెయ్యి పెళ్ళిళ్ళు. దాంట్లో ఉపపత్నులు ఉన్నారు అయ్యగారికి మళ్ళా, అంటే ఉంచుకున్న వాళ్ళు దాంట్లో మన భాషలో. బా దేవుడు అడిగిందేమో ఒకటి, చేసిందేమో ఒకటి సొలొమోను మహారాజు. అవునా కాదా? అడిగింది దేనికని? ఏదయ్యా నాకు నీ రాజ్యం, నేను నాకు జ్ఞానం లేదయ్యా, ఇంతమందిని నేను ఎలా నడిపించాలన్నాడు. దేవుడు జ్ఞానం ఇస్తే ఇప్పుడు ఏం చేస్తాడు? ఈమె బలే ఉందే అని వెయ్యి మందిని అయ్యగారు చేసేసుకున్నాడు. ఏమన్నా న్యాయమా చెప్పండి? ఈ తండ్రి అలా అయిపోయాడు. అందుకే ఆ తండ్రి సంతానం లేకుండా పోయింది, చీలిపోయింది ఆయన తర్వాత. ఆయన తర్వాత ఆయన కుమారులు కొట్టుకొని పోయారు కదా. నోవాహు కుమారుల నుంచి సంతానం బయటకు వచ్చింది. హల్లెలూయా. యోబు మరలా పది మందిని కోల్పోయిన దేవుడు మరలా పది మందిని దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. ఆమేన్. కనుక మన పిల్లల్ని మనం ఎలా పెంచుతున్నాం? ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు, మొత్తము ఆయన భార్యతో కలిసి ఎనిమిది మంది. ఇంత ఐక్యత, ఇంత ఆప్యాయత ఈ దినాల్లో కుటుంబాల్లో మనం చూడగలుగుతామా?
చూడగలుగుతామా దేవుని బిడ్డలారా? చూడగలుగుతామా? ఇంపాసిబుల్గా ఉంది. కానీ ఆ దినంలో ముగ్గురు కుమారులు లోబడ్డారు. లోబడి ఓడను నిర్మించారు. ఆ ఓడ ప్రస్తాపన ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం. చనిపోతే అక్కడ ఉంటాడు నోవాహు, ఆయన మనకు కనబడతాడు ఆయన. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. కనుక బీ అలర్ట్, బీ అలర్ట్. మీ యొక్క పిల్లల నిమిత్తం యోబులాగా మీరు నిత్యము బలి అర్పిస్తారో, నోవాహులాగా విధేయత కలిగి లోబడి వాళ్ళందరితో కలిసి దేవుని రాజ్యంలో ఉంటారో, లేకపోతే ఇంకా అడిషనల్గా నీ పిల్లలు ప్రాఫెట్లుగా, ప్రవచించే వాళ్ళుగా, దర్శనాలు చూసేవాళ్ళుగా ఎలా ఉంటారో. ఈ మాటలు వింటున్న మీరు ఈ happy fathers day రోజు దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. దేవుడు మనకు తండ్రిగా ఉన్నాడు. ఆయన సేవకుని తండ్రిగా ఉంచి ఉన్నాడు. మన కళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళని కూడా గౌరవించండి, ఆప్యాయతగా చూడండి. ఉన్నప్పుడే వాళ్ళని మీ మాటలతో సన్మానించండి, మీ మాటలతో వాళ్ళని ఓదార్చండి, మీ మాటలతో బలపరచండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్రార్థన చేద్దాం. ఒక్క నిమిషం కళ్ళు మూసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధమైన దేవ, నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం మా తండ్రి. ఈ యొక్క సమయంలో నాయన ఈ మాటల ద్వారా మా అందరితో మాట్లాడారు. మీకు వేలాది స్తోత్రాలు చెల్లించుకుంటున్నా అయా. ఈ మాటలను బట్టి నీ బిడ్డల్ని దీవించండి, మీరు ఆశీర్వదించి ఆయా కుటుంబాల్లో సరిచేసి బలపరిచి ఒక నోవా కుటుంబం వలె, ఒక యోబు కుటుంబం వలె, ఒక సువార్తికుడైన ఫిలిప్పు కుటుంబం వలె మా కుటుంబాన్ని కడవరి దినాల్లో నిలబెట్టండి నాయన, బలపరచండి నాయన. ఆ విధంగా మేము కూడా ప్రయాసపడి రెస్పాన్సిబుల్తో బాధ్యతతో నడిపించుకునే భాగ్యం మాకు దయచేయమని అడుగుదాం దేవుని బిడ్డలారా. హన్నా గొడ్రాలుగా ఉంది, కానీ అద్భుతమైన కుమారుణ్ణి ప్రార్థనతో ఆయనకు జన్మనిచ్చి ప్రవక్తగా మార్చింది. దేవుని బిడ్డ, ముంచిపోయింది ఏమీ లేదు, మునిగిపోయింది ఏమీ లేదు, ఇంకా నీ ముందు ఉంది, సమయం ఉంది, సమయం ఉంది. ముందుకు పోదాం, ముందుకు పోదాం. మొన్న దేవుని బిడ్డలారా, నీ చేతిలో ఉంది. నువ్వు ఏ విధంగా కదలుతావు, ఏ విధంగా కదులుతావు, నీ చేతుల్లో దేవుడు పెట్టున్నాడు. అమూల్యమైన నీ బిడ్డలను పెట్టున్నాడు. వాళ్ళు గొప్ప వ్యక్తులుగా మార్చబడాలి, ప్రయోజకులుగా మార్చబడాలి, గొప్ప వీరులుగా మార్చబడాలి, గొప్ప యోధులుగా మార్చబడాలి, దేవుని చేతిలో బాణాల్లాగా మార్చబడాలి, యెహోవా చేతిలో భూషణ కిరీటాలుగా మకుటాలుగా మార్చబడాలి. నువ్వే ఒక ట్రైనర్, నువ్వే ఒక ఫర్గివ్నెస్, నువ్వే ఒక మంచి బోధకురాలుగా, బోధకుడుగా ఉండు, నడిపించు, ట్రైన్ చేయి, ట్రైనింగ్ చేయి, కాంప్రమైజ్ కావద్దు. గద్దించే సమయంలో గద్దించు, ప్రేమించే సమయంలో ప్రేమించు, మురిపం చూసే సమయంలో మురిపంగా ఉండు. అన్నిటిని వెనకేసుకొని వెళ్ళావంటే నువ్వు వెనకబడిపోతావు, నీ పిల్లలు వెనకబడిపోతారు. దేవుని బిడ్డ, thank you lord. దేవా, ఈ మాటల్ని దీవించండి, ఆశీర్వదించి కన్న బిడ్డలు, తల్లిదండ్రులు ఈ తండ్రుల దినోత్సవం రోజున నాయన ప్రతి ఒక్క తండ్రికి happy fathers day పలుకుతూ, శుభాలు పలుకుతూ నాయన నీ నామాన్ని మేము మహిమపరుచుకుంటూ మీ నామాన్ని కీర్తింపజేస్తూ రాజా మీకే ఘనత మహిమ ప్రభావాలు ఆరోపించుకుంటూ యేసు క్రీస్తు నామం పేరిట ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. నాయనా రా, త్వరగా రావాలి.